మా శ్రీవారు హర్నాథ్ గారు చదువుకున్న పాఠశాలలో Golden Jubilee celebrations అండి. 50 సంవత్సరాల క్రితం చదువుకున్న పాఠశాలలో జరుగుతున్న వేడుకలకి కుటుంబ సమేతంగా మేమందరం కూడా రావడం మాకైతే చాలా చాలా సంతోషాన్ని కలిగించిందండి. ఆ రోజు జరిగిన కార్యక్రమాలన్నీ మీతో షేర్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉందండి. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ ఎర్ర గార్డెన్స్కి స్వాగతం అండి. ఆ మిత్ర బృందం చేస్తున్న సందడి, ఆనాటి రోజుల విశేషాలు అవన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో చూద్దామండి.
హ్యాండ్స్ ఇలాగో ఇలాగో ఎలాగో ఎలాగో కింద వాళ్ళు మాత్రం పెట్టండి.
మా వారి చిన్ననాటి పాఠశాల అండి. దాంట్లోకి అడుగు పెడుతున్నారు. ఇంచుమించు 50 ఏళ్ల తర్వాత అడుగు పెడుతున్నారు. ఆ స్కూల్ బిల్డింగ్స్, పాతకాలం నాటి భవనాలు అలాగే ఉన్నాయి. ఇటు పక్కన అంతా కూడా మదర్ తెరీసా, నన్నయ్య, కాటన్, ఇలా ప్రముఖుల విగ్రహాలు.
ఈ స్కూలు మంగళవారపేట అనే ఏరియాలో సాయికృష్ణ థియేటర్ పక్కన ఉందండి. మా వారు ఈ పాఠశాలలో 6th, 7th, 8th చదివారండి.
Training college and model school. మా వారి స్కూల్ చూడటం కోసం నేను, పిల్లలు కూడా వచ్చామండి ఈరోజు ఈ స్కూల్ చూడటం కోసం. వారి ఫ్రెండ్స్ అందరినీ చూస్తుంటే మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మీ ఫ్రెండ్స్ ని అందరినీ చూపిస్తారా? ఆ బిల్డింగ్స్ ఆనాటి నుంచి ఈనాటి వరకు ఏమీ రూపం మార్చుకోకుండా అలాగే ఉన్నాయి. గ్రీన్ కలర్ టీ షర్ట్స్ అండి, అందరికీ ఒకటే డ్రెస్ కోడ్. ఒక్కొక్కరుగా వస్తున్నారు. పచ్చటి రామచిలకలు చెట్టు కొమ్మపై వాలినట్టుగా భలే ఉన్నారు కదండి వీరందరూను. ఒకసారి తరగతి గదులు చూడటానికి లోపలికి వెళ్తున్నాము. చూపిస్తారా మీ స్కూలు?
ఇది ఒకప్పుడు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్.
భలే ఉన్నది అప్పుడే. ఓకే.
ఇక్కడ హెడ్ మాస్టర్, స్టాఫ్ అంతా ఇక్కడ ఉండేవారు.
ఆహా. ఈ మెట్లు పైన అంతస్తులు ఇవన్నీ అప్పుడే ఉన్నాయంటారా?
అబ్బాయి.
ఆహా. అబ్బా, అదే అక్కడ చూశాను ఎప్పుడో.
ఈ కాలేజ్ ఎప్పుడు 1800.
ఇది ఈ కాలేజ్ ఉన్న చెక్క మెట్లండి ఇదంతా పూర్వకాలం కట్టుబడి అనమాట. ఇక్కడ గాంధీజీ. చాలా సంవత్సరాల తర్వాత స్కూల్లో అడుగు పెడుతున్నారు. ఎన్నేళ్ళు అయిందంటారు ఈ స్కూల్లోకి మీరు వచ్చి?
74లో.
74లో.
75.
75 అంటే ఇంచుమించు 50 సంవత్సరాలు. ఇదిగోండి ఇక్కడ మొత్తం అంతా.
1853 నుంచి.
ఏది ఇదా?
ప్రిన్సిపాల్.
ఆహా, మీ క్లాసెస్ అవి ఇక్కడ ఈ ఫ్లోర్.
మా క్లాసెస్ మాకు ఇక్కడ ఏంటంటే బీఈడి ఉంటాయి కదా, పిల్లలకి ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు కదా, బీఈడి ట్రైనింగ్ ఉంటుంది కదా, వాళ్ళకి క్లాసెస్ అంతా ఇక్కడ హాల్లో పెట్టి మమ్మల్ని అందరూ బ్యాచ్ కింద పిలిచి మా క్లాస్ చెప్పించేవారు వాళ్ళ చేత.
అంటే బీఈడి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేవారు ఇక్కడ.
అందుకని ట్రైనింగ్ కాలేజ్ అంటారు.
ఆహా.
వాళ్ళకి మా మీద ట్రైనింగ్ మాట. మా పాఠాలు చెప్పేవారు, చార్ట్లు పట్టుకొచ్చేవారు, రకరకాల ఇంప్రెస్ చేసి క్వశ్చన్స్ అన్ని కూడా ఆన్సర్లు చేయగలగాలన్నమాట. చెప్తే వాళ్ళకి ప్లస్ అవుద్ది, మార్కులు పడతాయి. మేము సైలెంట్గా ఉన్నాం అనుకో, అక్కడ అబ్జర్వర్స్ ఉంటారు, వాళ్ళకి తక్కువ మార్కులు పడతాయి. అంటే పిల్లల్ని ఎలా చెప్తున్నారు, టీచింగ్ మెథడాలజీ అవన్నీ కూడా అబ్జర్వింగ్ చేయడం.
అంటే ఇప్పుడు ఇది ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు ఉండేది?
6th నుంచి 10th.
6th నుంచి?
10th.
Okay, అంటే ఇంటర్మీడియట్ అయ్యేమీ లేదు, వేరే.
వేరే
ఓకే,
ఈ 10th వరకు ఉన్న వాళ్ళ మీద ట్రైనింగ్.
ఇదంతా గవర్నమెంట్
గవర్నమెంట్ కాలేజ్.
ఓకే. ఉల్లాసంగా కబుర్లు చెప్పుకుంటున్నారండి ఏనాటి ఫ్రెండ్స్. ఇంచుమించు వీళ్ళందరూ కూడా కొత్తగా ఒక 40-50 ఏళ్ళ తర్వాత కలుసుకున్న వాళ్ళు కూడా అయ్యి ఉండొచ్చు. పాతకాలం కట్టుబడి ఈ భవనం చాలా బాగుంది కదండి. ఇక్కడ కూడా అన్ని కూడా చెక్క తోటే ఉన్నాయి. అబ్బో పాత గంట. ఇప్పుడైతే ఆటోమేటిక్ గా కరెంట్ వచ్చేసినాయి. ఇది కొట్టేందుకు చిన్నది ఉంటదండి, కర్రలాగా, అది ఊచలాగా, అది లేదు.
బాగుంది బాయ్ మీ స్కూలు. మంచి ఫ్యాన్సీ స్కూల్.
చక్కగా తిరుగుతున్నారు మా వారు. క్లాసెస్ కూడా ఓపెన్ అయి ఉంటే బాగుండేది, లోపలికి వెళ్ళొచ్చు.
అసలు గవర్నమెంట్ కాలేజీ కదా, ఇందులో సీట్ రావాలంటే అబ్బో ఫిల్టర్ చేసేసేవారు.
వారి క్లాస్ రూమ్లు ఎక్కడో చూపిస్తున్నారు, ఎక్కడండి?
బిల్డింగ్.
ఓకే, బంగాళా పెంకులతోటి 2 బిల్డింగ్లు ఉన్నాయి ఇక్కడ.
అందులో పక్క పక్కన రూమ్స్ ఉండి చూడండి, రూమ్ నెంబర్ 1 2 ఉంటాయి.
ఆహా.
ఏ సెక్షన్ బి సెక్షన్ అని చెప్పేసి ఇక్కడ చెప్పేవారు క్లాసెస్ అన్ని కూడా. ఇదంతా కూడా ట్రైనింగ్ సెషన్స్ ఇవన్నీ కూడా. ట్రైనింగ్ అంటే పిల్లలందరికీ పంపించి పైన టీచర్ల చేత చెప్పించి అబ్జర్వ్ చేయించి ఆడికి మార్కులు వేసి వీళ్ళ మీద ట్రైనింగ్ క్లాస్ కింద మమ్మల్ని ఉపయోగించుకున్నారు.
ఓకే ఓకే.
మా మీద మేము బాగా చెప్పామంటే ఆన్సర్లు ఆ టీచర్కి ఎక్కువ మార్కులు పడతాయి.
ఓకే.
దానివల్ల ఏమవుతుందంటే మాకు వాళ్ళు తాపత్రయపడేవారు.
బాగా చెప్పాలి,
చార్ట్లని ఒక ప్రాజెక్ట్స్ అన్ని చేసుకొచ్చి అవన్నీ కూడా
ఏదో తూతూ మంత్రం కింద చెప్పకుండా వాళ్ళు
అర్థం అవ్వాలి, ఇంప్రెస్ చేయాలని ఉద్దేశంతో చెప్పేవారు.
ఇది ఎక్కడ మనకి రాజమండ్రిలో?
కృష్ణా థియేటర్ ఉంది సార్, సాయి కృష్ణ థియేటర్.
ఆహా, సాయి కృష్ణ థియేటర్ పక్కన. అప్పటి నుంచి ఈ స్కూల్ అలాగే పై పై నిర్మాణం ఏమాత్రం మార్చకుండా చక్కగా ఉంది.
ఈ షెడ్లు అవి మా వారు చదువుకున్నప్పుడు లేవటండి. ఈ స్కూల్ వెనకాల ఏదో గ్రౌండ్ లా కనిపిస్తుంది, ఇదేంటండి?
లైబ్రరీ అని అవన్నీ ఉండి చివరిన లంచ్ రూమ్స్ ఉంటాయి అక్కడ ఉండే కార్నర్, ఆ వెనకాల టాయిలెట్స్ అవన్నీ ఉంటాయి.
ఓకే. ఇదిగోండి కార్నర్ లో అట.
ఇది లైబ్రరీ మార్చారు.
ఓకే, ఇది లైబ్రరీ. అప్పుడైతే ఎన్ని లంచ్ రూమ్స్ కింద అదే వాడుకునేవారు. ఇది కూడా స్కూల్ బిల్డింగేనా పక్కది?
ఇదంతా ఇది తర్వాత కట్టినట్టున్నారు.
అప్పుడు ఈ ఓకే, తర్వాత కట్టిందా? అంటే ఇక్కడ స్టేజ్ అది కూడా తర్వాత కట్టారంటారా?
తర్వాత డెవలప్ చేశారు.
ఇదంతా
ఇక్కడ ఏమైనా ఫంక్షన్స్ జరిగాయి అనుకో, ఇక్కడ అక్కడ కూడా యానివర్సరీలు, తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఇక్కడ జరిగేమాట. షిఫ్టింగ్ ఫస్ట్ అంటే వాళ్ళకి సోషల్ స్టడీస్ అని, మ్యాథమెటిక్స్ అని, ఫిజిక్స్ అని, అన్నింటిలో సబ్జెక్టులో ట్రైనింగ్ ఇవ్వాలి కదా. మేము పిల్ల పిల్లలాగా మమ్మల్ని వాడుకునేవారు, చాలా చేసేవారు, చెప్పకూడదు.
చాలా కాలం తర్వాత ఈ స్కూల్లో కూర్చున్నట్టున్నారు మీరు.
అవును,
మీ స్కూల్ ముచ్చట్లు చెప్పండి.
స్కూల్ ముచ్చట్లు ఏముంది, మాకు లంచాలు ఇచ్చేవారు అప్పుడు.
అంటే ఇప్పుడు ట్రైనింగ్ కోసం వచ్చిన వాళ్ళ
వచ్చిన మా క్లాసులు చెప్పేవాళ్ళు, జాగ్రత్త అడిగిన సమాధానం చెప్పు, ఇది జరుగుతుందని చెప్పి చెప్పేవారు. మాకు
<laughs>
అవన్నీ చేసేవారు పాపం. ఎందుకంటే వాళ్ళకి మార్కులు కావాలి, ఎక్కువ పడాలి.
మా వారు ఇలాగా 50 ఏళ్ల తర్వాత ఈ స్కూల్లో నడయాడుతూ ఆనాటి ముచ్చట్లు మాకు చెప్పడం అనేది భలే బాగుందండి.
50 years.
50 years, 50 ఏళ్ళ తర్వాత ఆ స్కూల్లో అడుగు పెట్టారు పిల్లలతో.
50 years.
చాలా మంది ఫ్రెండ్స్ కూడా వచ్చారు. వీళ్ళందరూ ఏమన్నా గుర్తుపట్టగలుగుతున్నారా ఫ్రెండ్స్ మీరు? గుర్తుపడుతున్నారా?
అంటే ఒకటి ఓ 3 ఇయర్స్ చదివి నేను బయటకు వదిలేసాం వలన కొంచెం గుర్తు రావట్లేదు. ఎందుకంటే వీళ్ళందరూ కూడాను ఇక్కడి నుంచి మళ్ళీ జూనియర్ కాలేజీకి వెళ్ళారు, జూనియర్ కాలేజీ, డిగ్రీ కాలేజీకి వెళ్ళారు.
ఓకే, అలా కంటిన్యూగా లోకల్ గా.
అందువల్ల కంటిన్యూ అయ్యారు. నేను బ్రేక్ తీసుకుని బయటకు వెళ్ళిపోయాను కదా, దాంతో పేర్లు మాత్రం గుర్తుంటాయి, పలానా పార్వతీశం, పలానా ఆదిత్య, పలానా అలా.
అదే సరే, మీ ఫ్రెండ్స్ కూడా చూద్దాం.
రైట్. దారే ఉందా?
ఇది స్కూలు ఇదంతా ఏదో సినిమా సెట్టింగ్ లాగా ఉందండి, చాలా బాగుంది. మీ స్కూలు సూపర్ గా ఉంది. ఆ కనిపించే దూరంగా ఉంది, అది మీ గ్రౌండేనా అండి?
గ్రౌండ్ ఫుట్బాల్ అవన్నీ ఆడేవారు అక్కడ.
ఆహా, అంత పెద్ద గ్రౌండ్ ఉండేదంటారా?
ఇంకా ఎక్కువ ఉండేది. అదంతా రోడ్డు కట్ చేసిన వలన అదంతా కూడా కొంచెం తగ్గించేసి రోడ్డు వైడనింగ్ చేయడంతో తగ్గిపోయింది.
ఆహా.
లేదంటే చాలా శుభ్రంగా ఉంటా ఉండేది అదంతా.
ఆహా, అంటే ఆడుకోవడానికి అటుపక్క ఇటుపక్క రెండు ప్లేసులు అన్నమాట. క్లాసెస్ ఒక షెడ్ దాంటి చోట, అలాగే ఈ బిఈడి ట్రైనింగ్ ఇచ్చినప్పుడు క్లాసెస్ మారుతా ఉండేవారా?
క్లాసెస్కి మారుతాం.
అది బోర్డులో చూసుకుని మారేవారటండి.
బ్యాచ్
ఇప్పుడైతే పెద్ద చదువులకు వచ్చాక ఆ బోర్డులు చూసుకుని వాళ్ళు బోర్డు అని కాదు, సెక్షన్ సబ్జెక్ట్ వారీగా మారుతూ ఉంటాము.
బ్యాచ్ బ్యాచ్ బ్యాచెస్ ఉండేవి. పలానా పలానా నెంబర్ వరకు 3 room number, room number 3, పలానా బ్యాచ్ రూమ్ నెంబర్ 4 అలా ఇచ్చేవారు.
ఆహా!
మేము అంతే అలా గంట కొట్టిన వెంటనే ఎవరి బ్యాచ్ వాళ్ళకి వెళ్ళిపోయేవాడు పైకి ఆ క్లాసు.
ఆహా! హ్మ్.
అక్కడ మాకు ఈ ట్రైనింగ్ అయ్యే టీచర్లు ఉండేవారు.
హుహు.
పక్కనేమో అబ్జర్వర్స్ కింద మా వాళ్ళు ఉండేవారు, రెగ్యులర్ టీచర్స్ ఉండేవారు.
హుహు.
వాళ్ళని లెక్చరర్స్ ఏదో కొంచెం వాళ్ళకు కొంచెం హైలీ క్వాలిఫైడ్ ఎంబీడీ
ఇప్పుడు ఈ మీరు క్లాసెస్‌కెళ్తూ ఉంటారు. వెళ్ళిపోతారు కొంతమంది 10 మంది ఇటు, 10 మంది అటు. మీరందరూ కూడా వచ్చాక కబుర్లు చెప్పుకునేవారా? ఏరా నీ క్లాస్ ఎలా జరిగింది? నీ చెప్పుకునేవారా?
చెప్తాం. మరి రెగ్యులర్ క్లాస్కి వచ్చిన తర్వాత అక్కడ ఏం చెప్పారు, ఇక్కడ ఏం చెప్పారు నెక్స్ట్ మాట.
ఆ! మాట్లాడుకునేవారు. ఇప్పుడు క్లాసెస్ జరిగేవి అని చెప్పేసి 2 బంగాళా పెంకులు షెడ్డులు లాంటివి చూపించారు కదా! ఆ షెడ్ లోపల వీళ్ళ క్లాస్ రూమ్స్ అనమాట అండి ఇవి. ఇప్పుడంతా కూడా ఎలా అయిపోయిందో. అదిగోండి అప్పుడు బ్లాక్ బోర్డు ఇవన్నీని. ఆ కుర్చీలు, బల్లలు.
ఇది కొత్త బిల్డింగ్ లో చేసేసిన తోటి ఇవన్నీ కూడా అలా బాగా ఉంచేసారు.
ఓకే. ఓకే.
ఓల్డ్ అయిపోయింది మాకు క్లాసెస్ మాకు ఇక్కడే జరిగి.
ఆహా! అదే ఇదిగో చూసారా పైన కూడా రూఫ్ అయ్యి పాడైపోతున్నాయి. అందుకని చెప్పేసి మొత్తం ఈ క్లాస్ రూమ్స్ అయ్యి ఆపేసి పక్క బిల్డింగ్‌కి షిఫ్ట్ చేసేసినట్టున్నారు. పాత రోజులు గుర్తుకొస్తున్నాయా?
ఎవరు
<laughs> ఆ! ఫ్రెండ్స్, ఆటలు, కాకింగిళ్ళు, తిండాలు.
మేడం వాళ్ళంతా నారాయణమ్మ గారు అన్ని తర్వాత
ఆ! హుహు. అబ్బో! ఈ క్లాస్ మాత్రం భలే నీట్‌గా ఉందండి. ఇప్పుడు క్లాసెస్ రన్ అవుతున్నట్టున్నాయి.
మాకు ఈ క్లాసెస్
ఓకే. అంటే మీరు
6th 7th
అంటే లిస్ట్ ప్రకారం
9 క్లాసెస్ దగ్గర వచ్చు.
బాగా వస్తుంది మొత్తానికి. గట్టిగా ఇలా రావడం, నిల్చోవడం. వావ్! మీ క్లాస్‌మేట్ అయ్యినా?
మా క్లాస్మేట్ నా పక్కనే ఆదిత్య నాగప్రసాద్, ఇద్దరు చాలా క్లోజ్.
ఆ! ఆహా! అబ్బో! ఆహా!
నాకు డౌట్లు ఏమైతే కనుక తను అడిగేవాడు.
ఆహా! అంటే మీకంటే
నాకన్నా
అదే బాబు, అదేం లేదు.
ఆ!
రోడ్లు ఒకసారి ఒకసారి ఒకటి వస్తాయి. అంటే మనం ఎక్స్పెక్ట్ చేయాలి.
కానీ క్లారిఫై చేసేవాడు.
అదే.
ఏమైనా అడిగా అంటే వెంటనే చెప్పేసేవాడు.
అవును.
బెంచ్ మేట్స్ అని చెప్పుకోవాలా?
బెంచ్ మేట్స్
ఓకే. ఇప్పుడు వీళ్ళిద్దరూ చక్కగా క్లాస్ రూముల్లో ముచ్చట్లాడుకుంటూ తిరుగుతున్నారండి.
క్లాసెస్ పైకి వెళ్ళేవాళ్ళం కదా,
అవును, వీడి క్లాసెస్ పైకి క్లాసులు ఎప్పుడైనా జరిపేవి, అక్కడికి వెళ్ళేవాడు.
మనకు లంచ్ చేసేవాళ్ళం కదా, లంచ్ చేసేవాడు అక్కడ చేసేవాళ్ళం.
ఇది హెచ్ఎం క్లాస్. మాకు
ఇప్పుడు మీకు యూనిఫార్మ్ ఉండేదా సార్?
లేదు
యూనిఫామ్ లేదు, మామూలుగా చేసేవాళ్ళు.
హుహు. హుహు.
ఎన్సీసీ ఉండేది. నువ్వు ఎన్సీసీలో ఉన్నావు కదా, ఎన్సీసీకి యూనిఫామ్ ఇచ్చారు.
ఎన్సిసి ఆర్మీయా అదేంటది,
లెక్కల మాస్టర్ మాకు ఇదన్నమాట.
టీవీ నారాయణ టిఎస్
టీఎస్ఎన్ గారు, టి సత్యనారాయణ గారు, ఆయన నాకు ఇది.
అవి అప్పుడు ఉన్నాయి మనకి.
అక్కడ మనకి 7th class ఇది. 7th class
lunch ఏమో దీని వెనకాల కదా, లంచ్ ఆ పక్క
7th class రూమ్లో తినేవాళ్ళు, లేకపోతే బయట తినేవాళ్ళు.
చివరికి వెళ్ళిపోవడం కదా, అవతల వైపుకి వెళ్ళిపోవడం కదా.
అవును అవును.
ఇవన్నీ మార్చారు. ఇప్పుడు ఇవన్నీ ఈ షింకులు ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ మార్చారు, తర్వాత మార్చారు టాయిలెట్స్ అని.
బాగుందండి. చాలా రోజుల తర్వాత స్కూల్లోకి అడుగు పెట్టడం.
అడగంటే అది ఇది కదా ఇప్పుడు చదువుకున్న స్కూల్.
<chuckles> అదేనండి.
రాజమండ్రిలో ఉన్నాం కాబట్టి కొంచెం మనం.
ఆ! ఎక్కడెక్కడి నుంచో వచ్చినట్టున్నారు కదండి ఇప్పుడు?
వచ్చారు వచ్చారు, హైదరాబాద్ నుంచి వచ్చారు.
అమెరికా నుంచి కూడా వచ్చారండి?
ఇదా
వాళ్ళు ఇద్దరు వచ్చారు.
హ్మ్. హ్మ్. హై స్కూల్ విద్య నేర్పిన పాఠశాల.
Class room.
7th class చదివిన క్లాస్ రూమ్ అటండి ఇది.
వాళ్ళు చదవడం తాళాలు వేశారు.
బాగా
ఉన్నప్పుడు ప్రిన్సిపాల్ మా ఫాదర్ కదా సత్యనారాయణ ఫాదర్, ఆయన ఇప్పుడు హెడ్ పట్టించుకుంటూ ఉంటే మనకి కాస్త ఇది ఉంటుంది.
అప్పుడు మనకి యానివర్సరీ ఇక్కడ జరిగేది ఫంక్షన్,
లేకపోతే ఫంక్షన్ హాల్ ఇక్కడే.
ఇది ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఇది లేదు.
ఇది లేదు అప్పుడు, ఎడమైపు ఇది లేదు, తర్వాత వచ్చింది.
ఇదివరకు ఇదంతా పెద్ద గ్రౌండ్ కింద ఉండేది మనకి, మొత్తం గ్రౌండ్ కింద ఉండేది.
గ్రౌండే ఇక్కడే మనకి.
గ్రౌండ్
ఇదేంటి ప్రార్థనా గీతం చేసేవాడు నేను. ఫస్ట్ మన 10ంటికి ప్రేయర్ అయిపోయేది మన అందరికీ.
ప్రేయర్
చూడు ప్రేయర్ చేసి కోటేశ్వర గారు పెట్టారు ఆ సిస్టమ్.
10 దగ్గర నుంచి 5 వరకు స్కూల్.
10 దాకా ఉండేవాళ్ళు.
క్యారేజీలు తెచ్చుకునేవారండి?
కాలేజ్ తెచ్చుకునేవారు.
Water bottles?
Water bottle ఇక్కడ దగ్గరే ఉంటాయి ఇప్పుడు water bottle.
carriage water bottle
అప్పట్లో వాటర్ బాటిల్స్ ఉండేవి కాదు. ఏదో కుళాయో పైపో.
ఉండే చిన్న బాటిల్ తెచ్చుకునేవారు. లేకపోతే ఇక్కడ ఎక్కడో ఉండేది వాటర్ పట్టుకోవడానికి.
అదేనండి.
ఇక్కడ స్కూల్ కదా.
జనరల్ గా అప్పుడు స్కూళ్ళల్లో ఎవరు కూడా వాటర్ బాటిల్స్ తెచ్చుకునేవారు కాదండి.
వాటర్
క్యారేజీ తెచ్చుకునే వాళ్ళం. ఆ చేతి పంపులు ఉండేవి. ఆ చేతి పంపులతోటి నీళ్లు తాగడం అది. పాతకాలం రోజుల్లో ఇంత శుభ్రత లేదు, ఇన్ని అనారోగ్యాలు కూడా లేవు.
లేవు. ఇప్పుడు జనరేషన్ రెసిస్టెన్స్ పవర్ బాగుండేది.
బాగుండేదండి.
మాస్టర్లు ఎవరు కూడా రోజు కూడా సెలవు పెట్టేవారు కాదు, వచ్చేసేవారు.
ఆ! ఆ! బాధ్యతగా చెప్పేవారండి.
బాధ్యతగా చెప్పేవారు, వచ్చేసేవారు.
హ్మ్. హ్మ్. వెళ్ళిపో.
ప్రిన్సిపాల్ గారు సెలెక్ట్ చేసిన మాస్టర్లను కూడా అలాంటి వాళ్ళని సెలెక్ట్ చేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఒకవేళ ఏదైనా పైన మినిస్టర్ గారి రికమెండేషన్ వచ్చినా దాన్ని కూడా పక్కన పెట్టేశారు.
హ్మ్. హ్మ్. పెట్టేసి హ్మ్.
చూశాను కదా, ఎన్సిసి మాస్టర్ చెప్పాడు ఓ స్పీచ్ లో,
హ్మ్.
పక్క ఇతర రికమెండేషన్స్ వచ్చినా కూడా వాటి కూడా పక్కన పెట్టేసి మమ్మల్ని సెలెక్ట్ చేశారు చెప్పాడండి.
హ్మ్. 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 అంటే నంబర్ 1 టీచర్స్‌నే ప్రత్యేకంగా ఈ ఇన్‌స్టిట్యూట్‌లో పెట్టేవారు.
ఇక్కడ ఈ స్కూల్లో పెట్టారు.
మీ స్కూల్‌లో.
అందుకని వాళ్ళు అంత డెడికేటెడ్ గా చెప్పారు పాఠాలు.
ఇప్పుడు స్టూడెంట్స్‌ని ఎవరు పడితే వాళ్ళని ఇచ్చేవారండి అడ్మిషన్, లేకపోతే టెస్ట్ ఉండేదా?
టెస్ట్ ఉండేది.
ఓకే. టెస్ట్ పెట్టి ఆ!
టెస్ట్ లో పాస్ అయ్యాం కొంతమంది మాత్రం మరి రికమెండేషన్ జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు.
ఆహా! రికమెండేషన్ మీద వచ్చేవాళ్ళు ఉంటారులెండి. ఆ! ఆహా! అప్పట్లోనే మీరు అంత
టెస్ట్కి మళ్ళీ కొంచెం ప్రిపరేషన్ 1 మంత్
ఎందుకంటే ఎక్కువ పర్సంటేజ్ 90% దాకా, 90% దాకా పరీక్ష పాస్ అయిన వాళ్ళే తీసుకున్నారు.
<laughs> ఆ! ఇంకొక మిత్రులు వచ్చారండి. నమస్తే అండి. ఓకే.
కొంచెం చూసి అవి పర్వాలేదు అన్నట్టుగా.
ఆ! ఆ! మీ పేరండి?
ప్రభాకర్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను లోకలే.
లోకలేనా అండి. మీరేం చేస్తున్నారండి ఇప్పుడు?
నేను కాలేజీలో చేసి రిటైర్ అయ్యాను.
10 మంది దాకా ఉన్నారు.
కబుర్లు చెప్పుకుంటున్నారు అందరూ.
వద్దు ఇంకా.
గ్రూప్ ఫోటో కోసం వీళ్ళందరి హడావుడి చూడండి. ఆ ఫోటోగ్రాఫరు వీళ్ళందరినీ హైట్ల ప్రకారం అది లైన్లో పెడుతున్నారు.
అదే
అప్పుడు టీచరు వీళ్ళందరినీ సెట్ చేసి ఉంటారు క్రమశిక్షణగా ఉండమని. ఇప్పుడు ఫోటోగ్రాఫర్ గారు సెట్ చేస్తున్నారు.
ఇప్పుడు అంతే.
వీరు సీనియర్ అటండి. ఈయన కూడా మంచి ఉత్సాహంగా వీడియోలు ఫోటోలు తీస్తున్నారు వీళ్ళకి. వీళ్ళందరినీ <laughs>
మోకాళ్ళ దగ్గరగా ఉండాలి. Thank you madam. Sir కొంచెం గ్యాప్ ఇవ్వండి పాదాలు.
ఎలా కూర్చోవాలి ఏంటన్నది చెప్తున్నారు.
చేతులు ఇలా పెట్టుకుంటే బాగుంటుంది.
కాదు, మాకు డబ్బులు సుబ్బారావు గారు చేసి తీసి ఫోటోలు.
ఇంకా కనబడుతుంది.
పైకి రారా.
సార్ కొంచెం సార్ ఏం జరుగుతున్నారు పాదాలు
థమ్స్అప్
ఇలా పెట్టండి. హ్యాండ్స్ ఎలాగో ఇలాగో ఎలాగో ఎలాగో అలా. కింద వాళ్ళు మాత్రం పెట్టండి.
పూర్వ విద్యార్థుల సందడి ఇలా ఉంటే ఇప్పటి విద్యార్థులు వీరందరినీ ఇంట్రెస్ట్గా చూస్తున్నారండి.
బాబు మీరు ఇప్పుడు చదువుతున్నారు ఇక్కడ? ఏ క్లాసులు? సెవెంతా, నైన్తా? ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు ఉంది ఇప్పుడు ఇక్కడ? బాగా చెప్తున్నారా? ఇప్పుడు పాత స్టూడెంట్స్ వచ్చారు, 50 ఏళ్ల క్రితం వాళ్ళు. చూసారా వాళ్ళని? వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు ఇలా అయ్యి ఈనాడు సంఘంలో మంచి పరువు ప్రతిష్టలతో ఉండి ఈ స్కూల్ చూడటం కోసం వచ్చారు. మీరు కూడా చక్కగా చదువుకుని వృద్ధిలోకి వచ్చి మీరు కూడా గౌరవంగా సంఘంలో నిలబడాలి, సరేనా? బాగా జరుగుతుందా ఇక్కడ క్లాసెస్ అవి చదువుతున్నారా? Okay okay okay.
పూర్వ విద్యార్థుల స్వర్ణోత్సవ ఆత్మీయ సమ్మేళనం అనే పేరుతోటి ఈ రోజున పూర్వ విద్యార్థులందరూ ఇలా కలుసుకున్న సందర్భంగా ప్రత్యేకమైన లోగో ముద్రించిన టీషర్ట్లు ధరించడం, ఇప్పుడు ఈ మెమంటోలు పంచుకోవడం భలే ఉంది కదండి.
ఇప్పుడు ప్రస్తుతం గవర్నమెంట్ స్కూలు కొత్త స్టూడెంట్స్ అందరూ వెళ్ళిపోతున్నారు, ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ ఇంకా బయలుదేరిపోతున్నారు. ఫోటో సెషన్ అయిపోయి ఇక్కడ.
ఉదయం నుంచి మధ్యాహ్నం ఇంచుమించు లంచ్ టైం దాకా ఉల్లాసంగా ఈ స్కూల్లో కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేసేసారండి ఈ పూర్వ విద్యార్థులందరూను.
ఒక్కొక్కళ్ళు వెళ్ళిపోతున్నారండి. బండి మీద వచ్చిన వాళ్ళు, కార్ల మీద వచ్చిన వాళ్ళు.
ఆ తర్వాత రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉన్న గెస్ట్ హౌస్లో సమావేశం కావడం, వారి గురువు గారిని సన్మానించుకోవడం, భోజనాలు ఇవన్నీ చాలా ఆహ్లాదంగా జరిగినాయండి.
మా వారి గురువు గారండి. మీరు
MDM Prasad, Mallampalli Durga Mallikarjuna Prasad,
ఏ సబ్జెక్టు బోధించేవారండి మీరు?
Sanskrit.
Sanskrit. మీరు సింగిల్గా వచ్చారా, మేడం గారిని తీసుకొచ్చారు? వారి శ్రీమతి గారండి. ఈవిడ పేరండి? నాగమణి గారు. Old students get టుగెదర్కి మీలాంటి గురువులు రావడం చాలా అదృష్టం అండి.
నాకు నేను అది
అంతే అండి.
టీచర్గా ఉండటం నా అదృష్టం.
అంతే.
ఎందుకని ప్రతి 2-3 ఏళ్ళకి ఎవరిలో వాళ్ళు గుర్తుకొస్తున్న పాత పిల్లలు మాట్లాడుతుంటారు.
ఆ! ఆ!
మరి నేను బాగా మంచి అభివృద్ధిని ఇచ్చారు.
ఆ!
వాళ్ళ అమ్మా నాన్న మీద ఎంత అభిమానం చూపిస్తారో నా మీద అంత అభిమానం చూపిస్తున్నారు.
ఆ! మీకు కూడా పాత రోజులు గుర్తుకొస్తా ఉంటాయి.
చాలా
హ్మ్. బావుందండి.
నాకు ఉత్సాహాన్ని ఇచ్చేది అదే.
ఆ!
తలుచుకుంటే 75 నుంచి 25, 50 ఏళ్ళు అయిపోయింది 10వ క్లాసులోకి వచ్చి. ఇంకో 6 నెలల్లో 10వ క్లాస్ పూర్తి చేసి 50 ఏళ్ళు అవుతుంది. అప్పటి నుంచి చిన్న చిన్న అంచెలు ఎదుగుతూ కొందరు పై మెట్లకు వెళ్ళారు, కొందరు మధ్య మెట్లకు వెళ్ళారు. కానీ ఒకటి ఏంటంటే మనకున్న మాస్టర్ల అందరి ఆశీర్వాదాలతోటి, మన అమ్మా నాన్నగారుల ఆశీర్వాదంతో అందరం పైకి వచ్చాం. ఈ క్షణంలో మనందరికీ ప్రీతమైన మన సాంస్క్రిట్ మాస్టర్ని గౌరవం చేసుకోవడం మనందరి కర్తవ్యం, చాలా ఆనందకరమైన విషయం. సో ఇప్పుడు మనం ఈ కార్యక్రమాన్ని చాలా చిన్న కార్యక్రమం క్లుప్తంగా చేసుకుంటాం.
జంటలుగా వచ్చిన మా దంపతులు డాక్టర్ ప్రసాద్ గారి దంపతుల చేతుల మీదుగా గురువుగారికి సన్మాన కార్యక్రమం జరగడం మాకైతే చాలా ఆనందంగా అనిపించిందండి.
క్లాసులో అస్తమానం నన్ను రెండు మొట్టికాయలు వేస్తూ ఉండేవారు. నేను కింతో బాధ కాదు, మనకి అది అమరకోశం ఉండేది. అందులో యథాదిత్య కథం తేజం అంటే నేను వెనకాల నుంచి గోడ దూకితే తదే సందో అన్నాను. వెంటనే మాస్టర్, ఒరే కాసరవాద, ఏ గోడ దూకుదాం అనుకుంటున్నావురా అని చెప్పి రెండు మొట్టికాయలు వేశారు ఆ రోజుల్లో. సో కాసరబాద శ్రీరామూర్తి నేను ఇప్పటికీ దూకట్లేదు.
Kollu Prasad, B section.
Sappa Nageswararao, B section.
Kondeti Satyanarayanamurthy, A section.
హరినాథ్ అండి, ఎర్ర హరినాథ్. ఇది కరెక్ట్గా తెలియాలంటే ఈ సెక్షన్ మన కోటేశ్వరరావు మాస్టర్ గారు ఇంటి పక్కన ఉండేవాడు.
నా పేరు Mothe Srinivasa Rangakishore, A section.
Pattamatta Anand, A section.
ఎవరెవరు ఏ సెక్షన్లో చదివారో ఈ పరిచయ కార్యక్రమాలన్నీ అయిపోయాకండి సెక్షన్ల వారీగా గ్రూప్ ఫొటోస్ కూడా తీసుకున్నారండి. పాత మిత్రులందరూ ఇలా ఒకే వేదిక మీద సమావేశం కావడానికి కృషి చేసిన మిత్ర బృందం కూడా వారి ఆనందాన్ని పంచుకున్నారండి.
కోసం అని చెప్పి, అందరి సమ్మతి కోసం అని చెప్పి వాడు చాలా చక్కగా ఈ ఈవెంట్ని ఆర్గనైజ్ చేయడంలో 90% ఎఫర్ట్స్ అంతా కూడా వాడివే. సో ఏదైనా ఒక మంచి పని చేయాలంటే వాడు ముందే ఉంటాడు. దండంతో కదరా, మన తప్పట్లతో వాడిని హ్యాపీ చేయొచ్చాడు.
మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నాకు మాట్లాడడం రాదు, పని చేయడమే చేద్దాం అంతే.
అంటే నువ్వు చేతల మనిషి, నువ్వు మాటల మనిషి కాదు.
మిస్టర్ మామినేని శ్రీరామచంద్రరావు, ఒకసారి రాము రండి. రాము అని ప్రొఫెసర్ అనే తెలుసు, కానీ very few people know that మన ఆర్టిఫిషియల్ డైమండ్స్ గురించి ఒక ప్రాజెక్ట్ శాంక్షన్ చేసింది, అరౌండ్ 250 క్రోర్స్. ఆ 250 క్రోర్స్ కి ప్రాజెక్ట్ కి Mister Ramachandra is the chief architect and is the boss for this project. IIT Madras లో దాని గురించి ఒక పెద్ద లాబొరేటరీ ఇవన్నీ తయారు చేసి రన్ అవుతోంది. దానికి ఆయన బాస్. ఆయన after retirement. And one of the good news I want to share to you, Government of India want to continue still he
Time 75 years. Another 10 years ఆయన extend చేసింది. డాక్టర్ ప్రసాద్ గారు ఫేమస్ యూరాలజిస్ట్, కిమ్స్ హాస్పిటల్ హైదరాబాద్ లో వర్క్ చేస్తున్నారు.
ఆయన per day, I mean per annum, almost 100 to 150
kidney transplant చేస్తారు. ఈ రోజు కూడా చేస్తున్నారు.
దేనికో చేస్తాం. కానీ మా మన సత్యనారాయణ గారు ఆయన ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో ప్రొఫెసర్ కింద వర్క్ చేస్తున్నారు. After retirement he attained professorship. That is one of the unique features. ఆయన అంత పెద్ద స్టేజ్ లో ఉన్నా ఇవాళ మన గురించి, ఫ్రెండ్స్ అందరి గురించి ఒరే ఒరే అనుకుంటూ మనతో కట్టుకోవడానికి వచ్చాడు. Very thanks. Commonwealth fellowship కూడా వచ్చింది ఆయనకి.
మీ అందరికీ
తెలియని ఇంకో విషయం ఏంటంటే మిస్టర్ ఆనంద్ మాతో బ్యాంకులో పనిచేశాడు. కానీ మాకు ఆల్ ఇండియా అసోసియేషన్ ఉంటుంది, దానికి ప్రెసిడెంట్ కింద చేయడం అంటే అసలు మామూలు విషయం కాదు అది. ఈ రోజుకి మా ఆల్ ఇండియా బ్యాంకర్స్ అసోసియేషన్ కి ఆయన చీఫ్ అడ్వైజర్.
సో నేను ఏంటంటే we are doing some activity of gardening. అందరూ మాకు కొన్ని విత్తనాలు అయితే కూడా డిస్ట్రిబ్యూట్ చేసే అలవాటు ఉంది. ఆమె కూడా మాట్లాడతారు, ఎందుకంటే she in charge of that gardening.
నమస్తే అండి. మీరందరూ ఇంచుమించు 50 సంవత్సరాల పాటు ఎక్కడెక్కడో ఉండి వేరే వేరే దేశాల్లో కూడా ఉండి ఇప్పుడు మీరందరూ ఆ పచ్చని టీ-షర్ట్లతోటి ఇక్కడ ఎంతెంత బిజీగా ఉన్నా ఒకే చోటకి చేరుకోవడం, ఉదయం నుంచి సందడి సందడిగా అటు స్కూల్లోను అలాగే ఇక్కడ తీరుబాటుగా ఒక చక్కటి ఒక ఇల్లు వాతావరణంలో కలుసుకుని కబుర్లు చెప్పుకోవడం, ఆనాటి రోజులు తలుచుకోవడం నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. ఆ వారి ఉద్యోగరీత్యా ఇండియా అంతా అస్సాం నుంచి కేరళ వరకు తిరిగామండి. మాకు మొక్కల మీద ప్రేమ, ఆ ప్రేమని ఇప్పుడు టెర్రస్ గార్డెన్ రూపంలో తీసుకుంటున్నాము. ఇప్పుడు నా దగ్గర రేర్ విత్తనాలు కొన్ని ఉన్నాయండి. అంటే గిన్నీస్ రికార్డు సాధించిన భూత్ జోలోకియా అనేది అస్సాం మా హౌస్ ఓనర్స్ నాకు ఇంచుమించు 30 ఏళ్ల తర్వాత అందించారు. ఆ విత్తనాలు తెచ్చాను. అలాగే తెల్ల సేమిరపకాయలండి, అవి తెచ్చాను. అలాగే మనకి డే క్వీన్ అని ఇది కూడా పాతకాలం నాటి మొక్కే. ఈ 3 రకాల విత్తనాలు తీసుకొచ్చాను. మీ మా వారి మిత్ర బృందంలో ఎవరికైనా గార్డెన్ మీద ఇంట్రెస్ట్ ఉంటే వారికి ఇస్తాను. మీరు పెంచండి, 10 మందికి పెంచండి. ధన్యవాదాలు.
ఈరోజు ఈ కార్యక్రమం సందర్భంగా మా గార్డెన్ నుంచి కొన్ని రేర్ వెరైటీ విత్తనాలు మా వారి మిత్ర బృందానికి ఇవ్వడం కూడా చాలా సంతోషంగా అనిపించిందండి. ఇక భోజనాల సంగతి చెప్పనవసరమే లేదండి. తెలుగు రుచులతో చాలా అద్భుతంగా ఉందండి. ఇంత ఆనందకరంగా జరిగిన పూర్వ విద్యార్థుల స్వర్ణోత్సవం గురించి ఈనాడు దినపత్రికలోను అలాగే సాక్షి దినపత్రికలోను ప్రముఖంగా ప్రచురించారండి. ఎప్పుడో పసితనంలో కలిసి చదువుకున్న మిత్ర బృందం అంతా 50 సంవత్సరాల తర్వాత ఇంచుమించు ఉద్యోగ విరమణలు చేశాక ఇలా కలుసుకోవడం, ఆనందంగా ఆహ్లాదకరంగా గడపడం, ఆ వేడుకని మేము కుటుంబ సమేతంగా హాజరు కావడం, మేము కూడా ఆ విందు వినోదాల్లో పాలు పంచుకోవడం మాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.